హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంతకుముందు వీడియోలో టాప్ కటింగ్ ఎలా కట్ చేసినానో చూపిస్తాను చూడండి. చెప్పాను కదా క్లియర్గా. ఈరోజు ఇప్పుడేమో పాయింట్
సెలబ్రేషన్ టైంలో
పటియాల పాయింట్ కాకుండా నార్మల్ పాయింట్, కుచ్చుల పాయింట్ ఎలా కట్ చేయాలో చూపిస్తా చూడండి. పాయింట్ ఇలా 4 మడతలు వేసుకోవాలన్నమాట. రెండు సైడ్లు వచ్చేటట్టు రెండు మడతలు వేసుకోవాలన్నమాట. 4 ఎడ్జెస్ వచ్చే ఈ ఎడ్జెస్ అన్నీ ఒక సైడ్ వచ్చేటట్టు ఇలా వేసుకోవాలి. 4 లేయర్స్ రావడానికి రెండు కాళ్ళకి రెండు రావాలి కదా, ఇట్లా వేసుకోవాలి. వేసుకొని పాయింట్ పొడవు చూసుకోవాలి. పాయింట్ పొడవు ఎంత ఉందంటే 40 ఉంది ఈడి వరకు. ఈ నుంచి ఇక్కడి వరకు 8 ఇంచెస్ మనము బెల్ట్ కోసం తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ 8 ఇంచెస్ తీసిన తర్వాత 33 ఇంచెస్ కుచ్చుల కోసం తీసేసినాము. ఇది మనకు ఎక్కువ కుచ్చులు రావాలంటే ఇది ఎంత ఉంటే అంత కట్ చేసుకోవాలి. ఈ మధ్య లూజ్ ఏమో 10 పెట్టాను అనమాట. 10 పెడతారు యాక్చువల్లీ పాయింట్ ఎవరైనా, ఓకేనా? 10 పెట్టాను. ఇక్కడ కాల్ లూజు 6 పెట్టాలి. 6 పెట్టి స్టిచ్చింగ్ కోసము స్టిచ్చింగ్ అవతల క్లాత్ వదిలిపెట్టాలి కాబట్టి 1.5 పెట్టాలి. ఇక క్లియర్ ఇలా గీసుకున్నాను అనమాట. గీసుకొని కట్ చేసాను చూడండి. ఇదేమో బెల్ట్, ఇది 2 లెగ్స్, ఇదేమో ఎక్స్ట్రా క్లాత్ అనమాట. ఈ క్లాత్ ఎక్కడ పోదు, ఈ క్లాత్ ఉంటుంది. ఈ క్లాత్ మనము టాపు ఇందాక టాపు హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ బ్యాక్ నెక్కి హ్యాండ్స్కి పైపింగ్ చేయడానికి ఈ క్లాత్ యూజ్ చేస్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే డ్రెస్ కటింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఫుల్ వీడియోలు మాత్రం ఖచ్చితంగా ఓపెన్ చేసి క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూసి కూడా ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.